Hi everyone, welcome to my channel KV and Sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు అయితే మళ్ళీ ఫెర్రీ దగ్గరికి చేపలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. మీ హస్బెండ్ వెళ్తున్నారు కదా, నువ్వెందుకు వెళ్ళాల్సినంత అవసరం అని చెప్పి కొంతమంది చాలామంది అనుకోవచ్చు. మా ఇద్దరి బాండింగ్ ఎలా ఉంటుందంటే, మా హస్బెండ్ది కూడా ఏంటంటే తను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం టైం స్పెండ్ చేయాలంటే సపరేట్గా రెడీ అయ్యి వెళ్ళాలి ఒక ప్లేస్కి, అక్కడే టైం స్పెండ్ చేసి రావాలి అని చెప్పి అనుకునే టైప్ అయితే మేము కాదు. ఎప్పుడైనా సరే టైం దొరికిందంటే చాలు, నేను పెందల కాడ నా పని కూడా అయిపోయిందంటే మన ఇద్దరం కలిసి వెళ్దాము కలిసి వద్దాము అని చెప్పి అనుకుంటాం అనమాట. మా హస్బెండ్ కూడా నీ పని అయిపోతేరా, నువ్వు మన ఇద్దరం కలిసి వెళ్ళి కలిసి వద్దాము, అక్కడ నువ్వు కూడా కొంచెం సేపు చూసుకోవచ్చు, వీడియోలు ఏమైనా తీసుకోవచ్చు అని చెప్పి నన్ను తీసుకెళ్తూ ఉంటారనమాట. ఎక్కడికైనా వెళ్తే కనుక కంపల్సరీ అలాగే ఇంకా తీసుకెళ్తున్నారు. ఇంకిలా ఇట్లా చూసుకుంటా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ప్లేస్ అయితే నైట్ టైం చాలా బాగుంటుంది. వద్దాం అనుకుంటున్నాం కానీ అస్సలకి కుదరట్లేదు పిల్లలతో. ఇంకా ఎప్పుడైనా సరే మనం పోల్చుకునేటప్పుడు నేనైతే నాకన్నా కింద వాళ్ళనే చూసి పోల్చుకుంటూ ఉంటానన్నమాట. కనీసం మనకి ఈ లైఫ్ అన్నా ఉంది కదా, మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి, మరీ దారుణమైన స్థితిలో లేకుండా మధ్యతరగతి కన్నా బతుకుతున్నాం అని చెప్పి ఉన్న వాళ్ళని చూసి మనకి ఇది లేదే అని బాధపడుతూ కూర్చుంటే లైఫ్ ఎప్పుడూ అలాగే ఉండిపోతుంది, ఇంకా బాధలతోనే ఎండ్ అవుతుంది అని చెప్పి నేనైతే నా పరంగా నేను అలా అనుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఫైనల్లీ ఇంకా చేపలు పట్టే దగ్గరకైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ బయట చిన్న చిన్న కొట్లు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు అల్లము అండ్ అలాగే రొయ్యలు, డ్రై ఫిష్ ఇవన్నీ కూడా. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ ఇప్పటికి ఒక 5-6 సార్లు వచ్చి ఉంటాను. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది, ఎందుకనో తెలియదు కానీ చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది అనమాట. ఆ పడవలు, ఆ నది అండ్ అలాగే పక్కన పెద్ద చెట్టు, కొంచెం సేపు ఉంటే అక్కడికి లాంచీ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఎందుకనో. ఇంకా వెళ్ళిన వెంటనే ఒక పెద్ద చేప అక్కడ ఒడ్డున వేసి ఉంది. ఇంకా అక్క ఇది ఫ్రీగా ఇస్తున్నా మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పన్నారు. అన్న వెంటనే అదేంటి ఇంత పెద్ద చేప 1500 2000 రూపాయలు ఉండే చేప మీరు ఫ్రీగా ఇవ్వడం అని అంటే, సరే ఒక 50 రూపాయలు ఇచ్చి తీసుకెళ్ళండి అని అన్నారు. ఏదైనా లోపం ఉంటేనే కదా అది మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పి అనేది. ఇంకా అలా ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి నేనైతే ఇంకా క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేశాను. ఫ్రీగా ఇస్తున్నప్పుడు తీసుకెళ్ళాలి కానీ ఇదేంటి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఈలోపు ఇంకా పక్కన వాళ్ళు అయితే చెప్పారనమాట, అది క్యాట్ ఫిష్ అండి, తినకూడదు, దానివల్ల నడువు నొప్పులు వస్తాయి అని చెప్పి. ఇంకా మాకైతే వద్దులే అని చెప్పాను అని ఇంకా పక్కకు వచ్చేసామన్నమాట. సర్లే అది బతికే ఉంది కదా, ఎవరు తీసుకోరు అని చెప్పి తెలిసింది కదా, దాన్ని మళ్ళీ నదిలో వేసేయచ్చు కదా అంటే అది మిగతా చేపలను కూడా తినేసిద్ది, దానివల్ల టైం వేస్ట్, ఎన్నిసార్లు వల్ల పడినా కానీ మళ్ళీ అదే సిచ్యువేషన్ ఎదురవుతుంది కదా అని చెప్పి ఇంకా వాళ్ళు అలా పెట్టేశారనమాట బయట, ఎవరో ఒకరు తీసుకెళ్తారని చెప్పి. ఇంకా ఈరోజైతే రొయ్యలు చూస్తున్నాను. ఎన్నిసార్లు వచ్చాను కానీ రొయ్యలు ఎప్పుడూ చూడలేదు. రొయ్యలు పండి అని చెప్పి, అది పెద్ద పెద్ద రొయ్యలు అనమాట. వీడియో తీసుకో అని చెప్పి ఇంకా యెహోషువ అయితే ఇలా చూపిస్తుంటే అక్కడ ఆంటీ వచ్చి ఊరికే జోక్గా మీరు వీడియో తీసుకుంటున్నారు కాబట్టి మాకు ఒక 50 రూపీస్ ఇవ్వండి అని చెప్పి జోక్గా నవ్వుతూ అన్నారనమాట.
ఇంక ఈలోపు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని కేజీలు కావాలి, ఏ రకం చేపలు కావాలి అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పట్టుకొచ్చినవి అన్నీ అక్కడ ఒడ్డునే ఒక బండకు కట్టి అడుగుతూ ఉంటారనమాట. మేమైతే ఇవి బేరం చేసుకున్నాము, మేము చేసాం కానీ ఇంకొకరు ఇంకో 20 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామనేసరికి వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేసారనమాట. సర్లే ఇంకా ఉన్నాయి కదలే అని చెప్పి చూస్తూ ఉన్నాము. అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా మోస్ట్లీ 4 kgs, 3 kgs, 5 kgs అలా పెద్ద పెద్ద చేపలు, ఎక్కువ వెయిట్ ఉన్న చేపలను తీసుకునే వాళ్ళే వస్తూ ఉంటారు. వస్తూ వస్తూనే మాకు ఇన్ని కేజీలు చేప ఉందా అని చెప్పి సైగలు చేసుకుంటూ వస్తారనమాట. ఇంకా వాళ్ళు తీసుకుంటున్నారులే అని చెప్పి చూస్తే చాలా పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి. కానీ మనకి పెద్ద పెద్ద ఎందుకులే, మనం మామూలు నార్మల్ సైజే తీసుకుందామని చెప్పి ఇంకా వేరే వాళ్ళు తీసుకుంటుంటే వాళ్ళు తీసుకునేదాకా ఉండి వాళ్ళది అయిన వెంటనే ఇంకా మేము కూడా వాళ్ళకి చెప్పామన్నమాట. ఒక 2 కేజెస్లో అయితే చాలు అన్న వెంటనే మనం వెయిట్ చెప్పిన వెంటనే వాళ్ళు తూకం వేయకుండానే అసలు ఎగ్జాక్ట్ భలే తీస్తున్నారు. కొంచెం అటు ఇటు అవుతుంది అంతే. వీళ్ళకి ఎంత ఇది ఉందా అని చెప్పి అనిపించింది అనమాట. ఇంకా అక్కడే చేయించుకొని తీసుకొచ్చుకుందామని చెప్పి ఇంకా అక్కడే ఇచ్చాము. ఇంకా చేసే ప్లేస్లో అయితే ఎక్కువసేపు నిలబడలేము, కొంచెం స్మెల్ వస్తా ఈగల వల్ల కానీ అట్లా. ఇంకందుకని ఇంకా పక్కకు వచ్చేసామన్నమాట. ఇంకప్పుడే ఆ ఒడ్డు ఇక్కడ ఒడ్డున అమ్మే వాళ్ళు అమ్ముతూ ఉంటే ఇంకా పట్టుకొచ్చే వాళ్ళు పట్టుకొస్తూ ఉన్నారనమాట. నిజంగా వీళ్ళ లైఫ్ చూస్తే నాకు కొంచెం ఇదనిపించింది. నీళ్ళల్లో ప్రయాణం వెళ్తూ ఉండాలి, ఆ చిన్న పడవ కొంచెం ఏమైనా అయితే కనీసం లైఫ్ జాకెట్ కూడా లేదు. ఈత వచ్చనుకోండి, కానీ ఏ టైం ఎలా ఉండిద్దో తెలియదు. కానీ వాళ్ళు వాళ్ళ ఫుడ్ కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారా అని చెప్పి అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్లీ చేపలు చేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోతే ఇంకా తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరుతా లోపల నుంచి వెళ్దాంలే అని చెప్పి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో మామిడికాయలు పెట్టారనమాట. ఇంకా అన్ని రకాల మామిడికాయలు ఉన్నాయన్నమాట. ఈ రకం లేదు అనుకుంటే పచ్చడి మామిడికాయలతో సహా. అక్కడ వాతావరణం మొత్తం ఎలా ఉందంటే మ్యాంగో ఫెస్టివల్ లాగా ఉంది. మేము తీసుకుందాం అనుకున్నాం, కానీ ఆ 2 డేస్ ముందే మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడే తీసుకొచ్చారు. అవే ఇంకా తినలేదు. తీసుకొచ్చిన ఫస్ట్ 2 రోజులు మాత్రం ఉత్సాహంగా తిన్నారు, ఇంకా తర్వాత తినలేదు. 15 కాయల దాకా అలాగే ఉండిపోయినాయి. వాటిలో 5-6 కాయలేమో కుళ్ళిపోయినాయి. ఇంకా నేను తీసుకుంటానన్నా కానీ వద్దు, అసలు మనం తినట్లేదు, అనవసరంగా వేస్ట్ అయిపోతాయి అని చెప్పి. కానీ టెంప్టింగ్గా ఉందన్నమాట అక్కడ చూస్తుంటే, ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చిన కాయలు. అండ్ అలాగే ట్రే ట్రే ఇస్తారు, సైజుని బట్టి మనం తీసుకుంటామన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.